గారు, అలాగే కొన్నూరు వెంకటరమణ గారు, అలాగే గోనెగండ్ల రంగస్వామి నాయుడు గారు, గోనెగండ్ల అచ్చుకట్ల ఫక్రుద్దీన్ గారు, గోనెగండ్ల బేతాల బడసాహెబ్ గారు, బైలుపల్ల లింగన్న గారు, ఐరన్ బండ నజీర్ గారు, చాకలి నరసింహులు గారు పెద్ద నెల్లూరు. మరి అందరి సహకారంతో ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కీర్తి శేషులు, మాజీ మంత్రివర్యులు, మరి ప్రజల మనిషి, ప్రజల మనస్సును చూరగొన్న మహానేత బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మరి ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మనందరి కోసం గౌరవ శాసనసభ్యులు, గౌరవనీయ పెద్దలు, మరి తండ్రికి తగ్గ తనయుడిగా శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేసి రైతుల కోసం
లేదన్నా రాలేదన్నా.
రైతుల కోసం, రైతుల ఆనందం కోసం ఈ చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. మరి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ప్రింట్ మీడియా, ప్రెస్ మిత్రులకు అందరూ కూడా మరొకసారిగా మా కమిటీ పెద్దల తరఫున, అలాగే మా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున ఈనాటి రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష జనవాహిని, అశేష ఎమ్మిగనూరు పుర ప్రజలు, అలాగే చుట్టుపక్కల మండలాల గోనెగండ్ల, నందవరం, అలాగే పెద్ద కడుబూరు, అలాగే మంత్రాలయం, అలాగే కోడుమూరు అన్ని ప్రాంతాల నుంచి, జిల్లా నలుమూలల నుంచి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం గావించడానికి మరి ఎంతో మంది అశేష జనవాహిని విచ్చేసిన శుభ సందర్భంగా మరొక్కసారిగా సాదర స్వాగతం పలుకుతూ కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ, అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో ఘనంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈ చక్కటి కార్యక్రమంలో మనం ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరూ కూడా మరొకసారిగా సాదర స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం.
ఏమన్నా తెలియదన్నా, పిన్నాపురం వాళ్ళు డ్రాప్ అయ్యారు.
మరి మరి వీరు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఒక్కసారి కాస్త ముందుకు రావాలి. సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎక్కడున్నారు సార్? సార్ హార్ట్లీ welcome, స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి వృషభరాజములంటేనే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక బ్రాండ్ అన్నది ఏర్పాటు చేశారు. వారు ఈ మధ్య కాలంలోనే నలభై లక్షలు పెట్టి మరి ఏ సైజు ఎత్తుకున్నారు సార్?
కొంటనే ఉంటారు. చాలా సంతోషం. మరి మా పెద్ద పండగకు కూడా సీనియర్ విభాగానికి రేపు వస్తున్నాయా? చాలా సంతోషం. ఆ యొక్క ఎద్దులు మరి అన్నగారు వారి నోట్తో విందాం. ఎంత సార్ ఎంత ఉండొచ్చు ఏం కదా వారి నోట్తో మనం వినాం, ఎందుకంటే మేము వింటూ ఉంటాం. మరి ఎన్నో పందాలలో వారి ఎద్దుల గురించి మరి రెండు కోట్లకు పైగా పలిగినటువంటి ఎద్దులు ఆ మరి సీనియర్ విభాగంలో నరసరావుపేటలో వారు మూడో బహుమతిని కూడా అందుకున్నారు. అలాగే కొన్ని చోట్ల బుల్లెట్ కూడా సాధించారు వీళ్ళ ఎద్దులు. వావ్, రెండు బుల్లెట్లు సారు, రెండు బుల్లెట్లు ఉన్నాయా? డుగ్గు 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 నడుస్తున్నాయా? ఎద్దుల పాటే ఉన్నాయా? బా, కలుగొట్ల కృష్ణ అనే డ్రైవర్ కి బుల్లెటే ఇచ్చేసినాడు, ఎద్దులు తోలిన డ్రైవర్ కి. ఎంత గొప్ప మనసు సార్ మీది. సంతోషం, చాలా సంతోషం. ఇలాంటి బుల్లెట్లు ఎన్నో రావాలి. ఆ బుల్లెట్లన్నీ డ్రైవర్లకే ఇవ్వాలి, అంతే కదా. ట్రాక్టర్ కూడా కేవలం బుల్లెట్ ఒక్కటే కాదు సార్. మీరు బుల్లెటేనా ఇంకా ఏమైనా కొట్టినారా ప్రైజులో? మూడు బుల్లెట్లు. వావ్, మూడు బుల్లెట్లు ఒక tractor. Wow, super super super. ఇలాంటి విజయాలు మీకు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా ఉన్నంత వరకు ఉంటుంది, అంతే అంతే కదా సార్. సుభాష్, పాలపల్ల సైజు విభాగంలో రెండు నిన్న ఫస్ట్ సెకండ్ వచ్చేసే వీళ్ళ కాడీలే. ఒకసారి అందరూ కూడా నిలబడండి సార్, సార్ ఒకసారి నిలబడండి సార్.
సార్ కొద్ది స్టేజ్ మీద రావాలి అన్న. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఓన్లీ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు మాత్రం కూర్చోండి. మిగతా వాళ్ళంతా దయచేసి అర్థం చేసుకోవాలి. కొద్దిగా స్టేజ్ స్థలం తక్కువ వస్తుంది, వేరే ప్రోగ్రామ్ కూడా ఉంది అన్న. ఆ లాస్ట్ ఉన్న వాళ్ళంతా కొద్ది ఇటు సైడ్ రాండి, ప్లేస్ ఖాళీ కావాలి. Last two lines.
Thank you. అన్నగారితో ఒక ఫోటో, ఎందుకంటే మనసున్న మహనీయులు వారి దగ్గర పనిచేసే ఎద్దులు తోలే డ్రైవర్లకి బుల్లెట్ ఇచ్చారు అంటే మీ మనసు చాలా గొప్పది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you, thank you, thank you, thank you అన్నగారు. మరి ఈ చక్కటి కార్యక్రమంలో మరి పందాన్ని ప్రారంభించుకుందాం. Okay, ready. వాళ్ళకు కూడా అర్థమైపోయింది, రెడీ అన్నప్పుడే ముందుకు పోతున్నాయి చూడు.
అలా లేయాలన్నా మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి లేపితే బాగుండదు. గౌరవంగా మనం చెప్తున్నాము, గౌరవంగా మీరు కూడా, ఎందుకంటే అతిథులకు ఇంపార్టెంట్ ఇవ్వాలి. దయచేసి అర్థం చేసుకొని దిగండి. నాయకులు కార్యకర్తలు మాత్రమే ఉండండి స్టేజ్ పైన.
ఎందుకంటే సార్ పైన కంటే కిందనే బాగుంటది, దిగండి మీరు వెనక నిలబడిన వాళ్ళు. ఎందుకంటే
బాషాభాయ్
ఐదవ జతగా శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల షణ్మికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు. కంబైండ్ జత ఈ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? పీజీ బుల్స్ లవ కుమార్ శివగౌరి యాదవ్ గారు
కరిమెట్ల అనాలి ఒక రెండవ
కందికోట వారు సిద్ధంగా ఉండాలా? మీరు కూడా
కాసేపట్లో నందమూరి బాలయ్య గారు రాబోతూ ఉన్నారండి మన స్టేజ్ దగ్గరికి.
ఏ అంత డైరెక్ట్ పేరు ఆపే నందమూరి బాలయ్య గారు దాన్ని ఏమంటారు అది చెప్పండి.
అదే అంటే వచ్చిన తర్వాత మనం ఇంకా క్లియర్ గా చెప్దాం. అదే అదే జూనియర్ బాలయ్య, బాల అంటే బాలకృష్ణ డూపు అది.
బాలయ్య
Bulls rider Srikanth, Bulls rider, bulls rider Srikanth.
signal ఏదో చూ
Junior Balakrishna. అలా ఇది ఇంత
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కిందనే బిద్దంలే.
ఆహా! బీరం బుల్స్ బీరం Subrahmanyeswara Reddy వారి గిత్త ఎడమవైపు, రాచమల్ల షణ్మికారెడ్డి గారు, పాలూరు పెద్దముడియం కడప జిల్లా వారి గిత్త కుడివైపు.
Driver Venkatesh అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రవాణా రిజల్ట్స్ కేకలు. ఆహా,
గుర్రం
యాభై వేల రూపాయల ఐదు పిల్ల కేకలు.
వెంకటేష్ అన్న సారథ్యంలో.
ఆహా, ఆహా. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత తీసుకురావాలా లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, కందికోన, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు రావాలా? ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పోరాడాలా? ఆహా, ఆహా. రావాలా విజిల్స్ కేకలు. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు పోరాడాలా? ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి గిత్త ఎడమవైపు, రాచమల్ల శాణుక్యారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు. ఆహా,
హాయ్ అన్న, హాయ్ అన్న. డ్రైవర్ పేరు వచ్చేసి వెంకటేష్ అన్న. అవునా అన్న, ఓకే అన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంవి ప్రమీలమ్మ గారు, ఎంవి అభితేజ గారి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న, లేడీస్ కు దారి వదలండి. మహిళలు లేడీస్ గ్యాలరీలోకి వెళ్ళండి అమ్మా. నీడన కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. మన గౌరవ ఎమ్మెల్యే గారు మనందరి కోసం మంచి శామియానాలు ఏర్పాటు చేసి మనందరికి కూడా మంచి సౌకర్యాలు కల్పించారు. టీవీ నైన్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సార్, పోలీస్ శాఖ వారు సార్, సార్ అక్కడ దారి కొద్దిగా వెడల్పు వేస్తే జూనియర్ బాలకృష్ణ గారు వస్తారు. బాషాభాయ్.
సార్, ఇక్కడే ఉన్నా సార్. జూనియర్ బాలకృష్ణ వచ్చేస్తున్నాడు. బాలయ్య ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి జూనియర్ బాలకృష్ణ.
లేదన్నా, రాలేదన్నా.
వీరసింహారెడ్డి ఒక్కసారి గట్టిగా ఇట్లా సైడ్ ఇవ్వండి అమ్మా మీరు. Thank you, thank you. Super super Balayya, well done. ఈ వృషభరాజముల బల ప్రదర్శన తర్వాత
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు వారి గిత్త ఎడమవైపు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సుహాస్వికారెడ్డి గారు పాలూరు వారి గిత్త కుడివైపు. కంబైన్ జత ఆరవ జత వారు తీసుకురావాల పందికోన వారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? రెండు నిమిషాల మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి. మరి ఆ తదుపరి ఆరవ జత తీసుకురావాలా? ఆహా ఆహా, వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పరవల యాభై వేల రూపాయలు, ఐదు పిండి కట్టలు, కట్ట కట్ట. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు అండ్ కంబైన్ రాచమల్లు శాన్వికారెడ్డి గారు ఎడ్ల జత పన్నెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓకే అన్న, మొత్తం ఇరవై రెండు జతలన్నా.
కోరడల వెంకటేష్ గారు వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. బండ రికార్డు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగులు. ఆనాడు లాగిన వారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి గిత్త జత ఆ రోజున నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాయి.
మంచి కాంపిటీషన్ ఉన్నాయి. కాంపిటీషన్ జత బాబు, జత కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగాల.
బహుమతి ముఖ్యం కాదు సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి.
పదహైదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అన్న మొత్తం ఇరవై రెండు జతలన్న.
ఏం సాయి గొంతు పోయింది. చూసుకో కొంచెం లవంగాలు గివంగాలు మనం గిన్నె వేసుకో అట్లా.
ఇలా రవాణా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చెప్పండి.
మూడే మూడు నిమిషములు సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి. ఏక్ దో తీన్ మూడు నిమిషములు ఉన్నది.
వెళ్ళే రౌండ్ పద్నాలుగు రౌండ్.
రైట్. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి సమయం
రెండే రెండు నిమిషములు ఉన్నది.
అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి
తర్వాతి కాడి వారు సిద్ధంగా రావాలండి. ముత్యాల వీర రంగనాథ స్వామి ఆశీస్సులతో P G Bulls Lavakumar and Sivagovind Pandikona గ్రామం పత్తికొండ కర్నూలు జిల్లా వారు మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి. పీజీ బుల్స్ లవకుమార్ శివగోవి శివగోవింద్ యాదవ్ పందికోన గ్రామం పత్తికొండ పత్తికొండ మండలం కర్నూలు జిల్లా. ముత్యాల వీర రంగనాథ స్వామి శుభాశీస్సులతో డ్రాలో ఆరో కాడి.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ రౌండ్ లో నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి
గౌరవ అల్తాఫ్ గారు వేదికపైకి రావాలి.
నూట
కోఆపరేటివ్ చైర్మన్ అయినటువంటి గౌరవ పెద్దలు కోఆపరేటివ్ చైర్మన్ అయినటువంటి అల్తాఫ్ గారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
అన్నా
గౌరవనీయ పెద్దలు గౌరవ కోఆపరేటివ్ గౌరవ చైర్మన్ గారు అల్తాఫ్ గారు సార్ వారికి
నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రికార్డు బ్రేక్ అవుతుంది. మరి అవకాశం ఉంది, మరి పోరాడాలా? ఇరవై సెకండ్లు. పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది.
ట్రాక్టర్ పోవాలి. ఏ బాబు కూర్చోలేము.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం పదహైదు రౌండ్లు పూర్తి లాగి మరలా తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఐదు జతలోగాను ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బండ రికార్డుకి ఇంకా ఒక్కడుగు నాలుగించులు.
వైట్ పేపర్ వాళ్ళు సీనియర్.
Right, okay. మరి తర్వాతి కాడి వారు సిద్ధపరచుకుని రావాలి. వారి కాడి కంటే ముందు.